తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి N News.
ఇవాళ చూసిన ఏదో గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకు నేను మాట ఇచ్చినా అమలు చేస్తా అని చెప్పిండట. దాని మీద అట ముందు మీరే డబ్బులు కట్టాలి, తర్వాత మీకు అకౌంట్లో పడతాయని చెప్పి చెప్తారు. నేనంటా ఉన్నా, మాకెందుకు పని పెడతావు? గ్యాస్ ఏజెన్సీలు ఏవైతున్నాయో వాళ్ళకే నేరుగా మీరు డబ్బులు ఇవ్వాలి, కానీ మేము మొత్తం డబ్బులు కట్టిన తర్వాత మళ్ళీ మీరు వాపసిస్తా అనేది ఇది అంత ఆమోదయోగ్యం కాదు. నువ్వు అనుకుంటా ఉన్నావు ఏదో కింద పెట్టి మీద పెట్టి గోల్మాల్ చేస్తా అంటే ప్రజలు గోల్మాల్ అయ్యే వాళ్ళు కాదు, రేపు గోల్మాల్ చేసేది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇట్లా అనేకం ఉన్నాయి. రైతులకు ఇంకేమి ఇస్తా అన్నాడు? 3 లక్షల వరకు ఒక రూపాయి వడ్డీ లేకుండా రైతులకు రుణాన్ని అందిస్తా అని చెప్పిండు. నాకు తెలిసి ఆయన ఇచ్చిన 66 హామీలు 420 రకాల కోరికలు ఏవైతున్నాయో ఇవాళ ఇచ్చిన వాళ్ళకు తెలవదు, మనకు తెలవదు, చివరికి పత్రికలకు మరి వాళ్ళని అప్పుడప్పుడు చదువుతున్నారు తెలియదు. కానీ ఒక గన్ని హామీలు ఇచ్చాడు. వరంగల్ పోతాడు రైతు డిక్లరేషన్ అంటాడు, ఇంకొకటి వేడు మహిళా డిక్లరేషన్ అంటాడు, ఒకటి వేడు విద్యార్థుల డిక్లరేషన్ అంటాడు. అన్ని డిక్లరేషన్లు ఇచ్చినావు, అన్ని డిక్లరేషన్ ఇచ్చినావు.
తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి N News.